హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు మన సరికొత్త వీడియోతో వచ్చేసాను అనమాట. అంటే ఆ కామెంట్ అయితే ఎక్కువగా రావడం జరిగింది. ఆ ఎక్కువ కామెంట్ల విషయం ఏంటంటే చాలా మంది ptrap గురించి, ptrap అసలు ఎందుకు వాడతారన్న కొంతమంది అడగడం జరిగింది. సో అసలు ptrap వల్ల ప్రయోజనాలు ఏంటి అని అడగడం జరిగింది. కొంతమంది ఏరియాల్లో అయితే వాళ్ళ ఏరియాలో ptrap వాడరన్న మా ఏరియాలో అని కామెంట్ చేయడం కూడా జరిగింది అనమాట. సో చాలా మందికి అసలు ఈ ptrap అనేది మన హౌస్ కన్స్ట్రక్షన్లో చాలా కీలక పాత్ర వహిస్తుంది. శానిటరీ వర్క్లో కంపల్సరీగా ptrap అనేది పాత్ర చాలా ముఖ్యమైనది. ఎందుకు అనేది ఈ వీడియోలో చాలా వివరంగా చెప్తాను. అసలు ptrap వల్ల ప్రయోజనాలు ఏంటి, ఒకవేళ ptrap వాడకపోతే కలిగే నష్టాలు ఏంటి, సో ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, ఈ ptrap ని అసలు కన్స్ట్రక్షన్ లో ఎక్కడెక్కడ వాడతారు అనేది కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇంగ్లీష్ అక్షరం ptrap, English అక్షరం టైప్లోనే మనకి పోలి ఉంటుంది అన్నమాట ఈ ఐటమ్ వచ్చి, అందుకే దీనికి ptrap అని పేరు వచ్చింది. ptrap అసలు ఎక్కడెక్కడ వాడతారు, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, వాడడానికి కారణం, టాయిలెట్ అంటే ఇండియన్ స్టైల్ బేసిన్ కింద ఖచ్చితంగా వాడతారు ఇది. సో ptrapే వాడతారు బేసిన్ కింద, ఇది అందరికి తెలిసిందే. సో ఎందుకు వాడతారు అక్కడ, మనకి సెప్టిక్ ట్యాంక్ నుంచి వచ్చే స్మెల్ని ఆఫ్ చేయడం కోసం ఈ ptrapలో కొంత నీరు అయితే నిలవ ఉంటుంది అనమాట. ఆ నీరు నిలవ ఉండడం అనేది ఒక సీల్ లాగా, అంటే మనకి ఈ సెప్టిక్ ట్యాంక్ నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ని ఆఫ్ చేసి ఒక సీల్ లాగా పనిచేస్తుంది అనమాట ఈ నీళ్లు నిలవ ఉండటం వల్ల. సో ఈ ట్రాప్ పని అదే అనమాట. అలాగే మనకి కొన్ని కొన్ని చిన్న చిన్న అంటే మన కిచెన్లో చెత్త కానీ, ఏమన్నా డస్ట్ లాంటి దూది కానీ, ఏదైనా కానీ చిన్న చిన్న తొక్కలు లాంటి ఉల్లిపాయ తొక్కలు కానీ ఏమొచ్చినా ఇది చాలా ఈజీగా పంప్ చేయగలదు అనమాట. సో దీని పని అది. అలాగే దీన్ని అసలు ఎక్కడెక్కడ వాడతారు, ఆల్రెడీగా మనకి బేసిన్లో తెలిసిందే, మనకి షింకుల కింద వాడతారు, అలాగే వాష్ మిషన్ కింద కూడా వాడతారు, అలాగే వాషింగ్ మిషన్ కింద కూడా వాడతారు, అలాగే మనకి డిష్ వాష్ ఈ మధ్యన మీరు చూస్తూనే ఉంటారు కదా, అంట్లు కడుక్కునే మిషన్ అనమాట, వాటికి కూడా వాడతారు. అలాగే ఈశాన్య మూల మనకి వాష్ ఏరియా ఉంటుంది. సో అక్కడ కూడా గ్రౌండ్ వర్కుల్లో ప్రతి చోట కూడా ఈ మన సెప్టిక్ ట్యాంక్ యొక్క స్మెల్ ఎక్కడైతే వచ్చే అవకాశం ఉందో దాన్ని బంద్ చేయాలంటే ఖచ్చితంగా ptrap అనేది ఉపయోగించాలి. అలాగే ఈ ptrap అసలు ఎన్ని రకాలుగా ఉంటాయి. ట్రాప్ అనేది చిన్న ptrap ఉంటుంది, పెద్ద ptrap కూడా ఉంటుంది అనమాట. సో మళ్ళీ దీన్ని రెండు రకాలుగా ఉంటాయి. సిరామిక్ అంటే పింగాలి, మనం బేస్ కింద వాడతాం కదా, ఆ పింగాలి ptrap అలాగే కూడా ఉంటాయి. అలాగే పీవీసీలో కూడా ఈ ptrap ఉంటాయి అనమాట. పీవీసీలో ptrapలు ఎక్కడ వాడాలో కూడా చెప్తాను, అలాగే పింగాలి ptrapలు ఎక్కడ వాడతామో చెప్తాం. అంటే మన కన్స్ట్రక్షన్ అనమాట. బిల్డింగ్లో కంపల్సరీగా వాడవలసిన ఐటమ్ ఏదైనా ఉందంటే ptrap అనమాట, ఖచ్చితంగా వాడాల్సిందే. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో శానిటరీ వర్క్ అయితే చేస్తాం కదా, అంటే మ్యాన్ హోల్ దగ్గర వేస్ట్ వాటర్ మనకి స్పీడ్గా రెయిన్ వాటర్ అనేది బయట ఎక్కడ పడితే అక్కడ మనం చాంబర్, వేస్ట్ వాటర్ చాంబర్ పెట్టిన ప్రతి చోట కూడా P-trap use చేయడం జరుగుతుందన్నమాట. సో మనకి వేస్ట్ వాటర్ అంటే రెయిన్ వాటర్ ఒకసారి పెద్ద పెద్ద వర్షాలు వచ్చేస్తాయి మనకి. ఆ రెయిన్ వాటర్లో ఈ ఫ్లో ట్రాప్లో అంటే గ్రౌండ్ వర్క్లో ఈ ఫ్లో ట్రాప్ P-trap కింద వాడితే ఎక్కువ నీరు ఇది అబ్జర్వ్ చేసుకొని ఆ నీరుని పెద్ద వర్షం వచ్చినా కానీ మనకి మ్యాన్ హోల్కి పంపించే విధానం చేస్తుంది అనమాట. ఒక సరైన దిశలో నీరుని ఎక్కువగా పంపింగ్ చేస్తుంది P-trap అనేది. సో మనం అదే నాన్ ట్రాప్లు కానీ ఫ్లో ట్రాప్ పెట్టామనుకోండి అంత స్పీడ్గా నీరు లాగవు. P-trap అనేది లావుగా ఉంటుంది కాబట్టి ఒక ఇంచుమించు 4 అంగుళాలు దూరం అలా ఉంటుంది కాబట్టి స్పీడ్గా పంప్ చేస్తుంది. సో అక్కడ కూడా మనం గ్రౌండ్ వర్క్లో రెయిన్ వాటర్ని స్పీడ్గా అవుట్ చేయాలంటే P-trapలే ఖచ్చితంగా వాడాలి. వేస్ట్ వాటర్ సాంబార్ దగ్గర మాత్రమే ఈ P-trap use చేయాలన్నమాట. సో అలాగే మనకి అప్స్టేర్లో కూడా బాత్రూంలో బెడ్ అయితే వేస్తారు. సో బాత్రూంలో బెడ్ వేసినప్పుడు ఎందుకు వేస్తాం మనం అప్స్టేర్లో? పైపుల్ని కవర్ చేయడం కోసం. అక్కడే P-trap కూడా మనం ఇన్స్టాల్ చేస్తాం. దానిపైన బేషన్ అయితే మనం ఇన్స్టాల్ చేస్తాం, అంటే ఇండియన్ బేషన్ అనమాట. సో ఈ పైన ఇండియన్ బేషన్ అనేది ఎక్కువగా సిటీ పని అయితే యూజ్ చేస్తాం. ఆ సిటీ పని అయినా గుజరాత్ పని ఏ హైట్ బేషన్ అయినా కానీ ఖచ్చితంగా మనం P-trapే వాడాలి. సో మరి ఇప్పుడు పీవీసీ P-trap ఎక్కడ వాడతారన్నా అని మీకు డౌట్ రావచ్చు. సో ఈ పీవీసీ P-trap అనేది ఇప్పుడు మీకు చెప్పాను కదా, బాత్రూంలో బెడ్ వేసి P-trap మీద బేస్ని ఇన్స్టాల్ చేసి అనేది బిల్డింగ్లో వాస్తు ప్రకారంగా నైరుతి మీద బాత్రూమ్ వచ్చినట్లయితే బెడ్ వేసి ఆ బెడ్ మీద మళ్ళీ బేస్ని పెడతాం. సో కొన్ని చోట్ల మనకి సిద్ధాంతాలు ఏంటంటే వాస్తు ప్రకారంగా ఉండంటారు. బేస్ని బిగించినా కానీ మనకి అంటే ఆగ్నేయలో బాత్రూమ్ వచ్చిందనుకోండి వాస్తు ప్రకారంగా ఉండాలి. అలాగే మనకి వాయుమూల వచ్చిందనుకోండి వాస్తు ప్రకారంగా ఉండాలి. సో నైరుతిలో అయితే మనకి బెడ్ వేసుకొని బెడ్ మీద మళ్ళీ బేస్ని పెట్టుకోవచ్చు. సో మనకి ఆగ్నేయం కానీ లేదా వాయువ్యం కానీ అలా రాకూడదు అనమాట. అంటే ఇంటి లోపల ఉండే గట్టు, ఇంటి లోపల గట్టు ఏముంటుంది? కబోర్డ్ గట్టు ఉంటుంది. కింద స్కటింగ్ వేస్తారు కదా, టైల్స్ నాగా స్కటింగ్ వేస్తారు. ఆ స్కటింగ్ కన్నా హైట్ అవ్వకూడదు అనమాట వాస్తు ప్రకారంగా. అంటే ఈ వాయుమూలే కానీ ఆగ్నేయమూలే కానీ అప్పుడు మనకి పీవీసీ P-trap అనేది యూజ్ చేయాలి. సో పీవీసీ P-trap ఎలా యూజ్ చేస్తాం? పైన పెట్టకూడదు. మనకి ఇంటి లెవెల్కి అంటే ఇంట్లో ఫ్లోరింగ్ లెవెల్కి బాత్రూమ్ ఫ్లోరింగ్ ఉంటుంది. ఆ బాత్రూమ్ ఫ్లోరింగ్ లెవెల్కి బేషన్ గట్టు ఉంటుంది అనమాట. అంటే ఈ ఇంట్లో మనకి కబోర్డ్ గట్టు ఎలాగైతే ఉంటుందో బాత్రూమ్లో కూడా మనకి బేషన్ గట్టు ఉంటుంది అంతే. అప్పుడే సరి సమానంగా ఉంటాయి అన్నమాట, వాస్తుకి తేడా రాదు. లేదనుకోండి ఆగ్నేయలో హైట్ అయిపోద్ది అనమాట. అలాగే వాయుమూలలో పెట్టినా మామూలుగా బెడ్డేసి పీట పెట్టి మళ్ళీ దాని బేషన్ పెడితే హైట్ అయిపోద్ది అనమాట. సో ఆ వాస్తు ప్రకారంగా మనకు రావడం కోసం పీవీసీ P-trap అనేది యూజ్ చేస్తాం.
అప్పుడు ఏం చేస్తాం, పీవీసీ ptrap అనేది స్లాబ్ కింద ఇన్స్టాల్ చేస్తాం. మనం రెయిన్ వాటర్ చూడండి, స్లాబ్ కింద నాన్ ట్రాప్ పెట్టినా కానీ ఎల్బిన్లో పెట్టినా కానీ స్లాబ్ కింద మనం లైన్ అయితే నడిపిస్తాం కదా, ఈ పీ ట్రాప్ను కూడా స్లాబ్ కింద నడిపిస్తాం అన్నమాట. అప్పుడు ఏమవుతుంది, స్లాబ్ మీద ఓన్లీ బేషన్ మాత్రమే ఉంటుంది, సిటీ పాన్ బేషన్ మాత్రమే ఉంటుంది. ఒక 4 అంగుళాలు కటింగ్ గట్లు కవర్ అయిపోద్ది అనమాట ఈ బేషన్ అనేది. సో అలా వాస్తు ప్రకారంగా మనం వర్క్ చేయడం కోసం ఈ పీవీసీ ptrap అనేది యూజ్ చేస్తారు. అలాగే మరొకసారి కూడా పీవీసీ ptrap use చేస్తారు. అది ఎక్కడ? సో కొన్ని చోట్ల ఏంటంటే రెయిన్ వాటర్కి కింద అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ptrap వాడడం కుదరదు అనమాట. అంటే అక్కడ పుట్టింగులు రావచ్చు, భీములు రావచ్చు, లేదా అక్కడ ptrap వాడేంత ప్లేసు లేకుండా ఉండొచ్చు. అప్పుడు ఏం చేయాలంటే మనకి రెయిన్ వాటర్లో నేరుగా మనకి ఈ సెప్టిక్ ట్యాంక్లో కలిపుతాం కదా, ఆ స్మెల్ని ఆఫ్ చేయాలంటే కింద మనకి ptrap వాడడం కుదరకపోవడం వలన మనకి పైన అయితే చేయాల్సి వస్తుంది. అంటే మనకి ఫస్ట్ ఫ్లోర్లో నాన్ ట్రాప్ యూజ్ చేయాలి, సెకండ్ ఫ్లోర్లో ఉంటే సెకండ్ ఫ్లోర్ నాన్ ట్రాప్ యూజ్ చేయాలి. మరి డైరెక్ట్గా పైకి వెళ్ళినప్పుడు స్మెల్ కూడా డైరెక్ట్గా పైకి వెళ్ళిపోద్ది. దాన్ని బంద్ చేయడం కోసం అక్కడ వైఏసి 2 పీ ట్రాప్లు సెట్ చేయాల్సి ఉంటుంది అనమాట. అప్పుడు రెయిన్ వాటర్లో 4 లైన్ అయితే మనం కలుపుతాం కదా, రన్ చేస్తాం కదా, ఆ నాంగ్లాలకి నాంగాలు పీవీసీ ptrap use చేయాలి. టాప్లో మనకి నీళ్ళు ఎక్కువగా అబ్జర్వ్ చేయాలంటే మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఎలాగైతే అబ్జర్వ్ మనకి రెయిన్ వాటర్ లాక్కోవడం కోసం వాడుతున్నామో పైన కూడా పీవీసీ ptrap use చేయాలన్నమాట. అప్పుడు స్లాబ్ మీద నీరు కింద స్పీడ్గా కిందకు వచ్చేస్తుంది. సో మనకి కింద స్మెల్ని బంద్ చేయలేకపోయాం కాబట్టి పైన ptrap use చేయాలన్నమాట. లేదనుకోండి నేరుగా రెయిన్ వాటర్ ద్వారా పైకి బ్యాడ్ స్మెల్ అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది. సో పైన పడుకున్నా కానీ అలాగే ఇళ్లల్లో అలాగే స్మెల్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఏసీ వేసుకున్నా కానీ లాగేసుకుంటుంది, అబ్జర్వ్ చేసుకుంటుంది బ్యాడ్ స్మెల్ని.
వచ్చే వీడియో వచ్చి రెనోవేషన్ వర్క్ అనమాట. సో అంటే మనకి ఒక 70 సంవత్సరాల నాటి క్రితం స్లాబ్, అది తారతరాలతో వేస్తారు కదా, ఆ స్లాబ్ అనమాట. ఆ స్లాబ్ మీద ఇంచుమించు 16 అంగుళాలు 15 అంగుళాల దాకా గట్టు ఉండేది అనమాట ఇండియన్ బేషన్. దాన్ని మనం తీసేసి వెస్టర్న్ షూట్ కింద కన్వర్ట్ చేసాం. అది ఏ విధంగా వర్క్ చేసాం అనేది మీకు నెక్స్ట్ వీడియో రాబోతుంది అనమాట.
సో ఫ్రెండ్స్, మీకు ఇప్పటివరకు చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే ఈ పీ ట్రాప్లు అనేది ఇంట్లో బ్యాడ్ స్మెల్ రాకుండా ఆఫ్ చేస్తారనమాట. ఆ వర్క్ అయితే ఈ ptrap చేస్తాయి. అలాగే మనకి నీరు నిలవ ఉండకుండా అంటే ఫస్ట్ వాటర్ని పంపించేసి మనం ఫ్రెష్గా వాడిన వాటర్ని మన ఇంట్లో నిల్వ చేస్తుంది. దానివల్ల మనకి ఇన్ఫెక్షన్లు కానీ బ్యాడ్ స్మెల్ కానీ రాకుండా ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, ఈ ptrap గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది మేస్త్రులకి ఈ వీడియో రికమెండ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో కలుద్దాం.